తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినప్పటికీ ఎటువంటి అభివృద్ధి జరగలేదు అని అయితే ఇప్పటికే కొంతమంది ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో మనతో పాటు Telangana B J P spokesperson Rani Rudramadevi గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, అసలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అసలు ఏం చేసింది, వీటి మీద జరిగిన లోపాలు ఏంటి అనేది. మేడం చెప్పండి మేడం.
అయితే ఈ ఏడాది కాలంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి ఏడాది కాలంగా కూడా ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ఏ ఒక్క గ్యారంటీని కూడా సంపూర్ణంగా అమలు చేయలేదు. ఈ ఏడాది పరిపాలనలో మహిళలని నిండా ముంచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక్కలకి ఇస్తామని చెప్పి మోసం చేసినారు. చదువుకుంటున్నటువంటి ఆడబిడ్డ ఆడబిడ్డలకి స్కూటీలు ఇస్తామని చెప్పి మోసం చేసినారు. ఇవాళ పెళ్లి చేసుకుంటున్నటువంటి ఆడబిడ్డలకి లక్ష రూపాయలు ఒక తులం బంగారం ఇస్తామని చెప్పి మోసం చేసినారు. అంగన్వాడీ మహిళలకు పద్దెనిమిది వేల రూపాయలు నెల జీతం ఇస్తామని చెప్పి మోసం చేసినారు. ఇవాళ మహిళలందరికీ కూడా గృహజ్యోతి పథకం కింద ఇండ్లు ఇస్తామని చెప్పి మోసం చేసినారు. అంటే సంపూర్ణంగా మహిళలకి ఒక ఉచిత బస్సు అనేటువంటి ఒక మిఠాయి చేతిలో పెట్టి ఆశ చూపించి ఇక చేసినాము అంటే అసలు ఈ మొత్తం కూడా అసలు వాటికి ఎసరు పెట్టినారు. రైతులకు పదిహేను వేలు రైతు భరోసా ఇస్తామని చెప్పి మోసం చేసినారు. రైతు కూలీలకు పన్నెండు వేలు రైతు భరోసా ఇస్తామని చెప్పి మోసం చేసినారు. కౌలు రైతులకు పదిహేను వేల రైతు భరోసా ఇస్తామని మోసం చేసినారు. మొత్తం రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలన్నీ మాఫీ చేస్తామని చెప్పి రైతులను అట్లా మోసం చేసినారు. ఇవాళ దాదాపుగా వాళ్ళు పండించుకుంటున్నటువంటి పది పంటలకు కూడా క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి అది ఇవ్వకుండా మోసం చేసినారు. అంటే పూర్తి స్థాయిలో అటు రైతులను ఇటు మహిళలను నిండా ముంచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. యువతకి నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని మోసం చేసినారు. వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ పెంచుతామని చెప్పి మోసం చేసినారు. ఇవాళ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోసం చేసినారు. ఇవాళ సర్పంచుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మోసం చేసినారు. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మోసం చేసినారు. అంటే ఏ రంగంలో చూసుకుంటే కూడా మీరు, అది విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, విమెన్ కావచ్చు, ఎడ్యుకేషన్. ఇవాళ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలలో నలభై మూడు మంది విద్యార్థినులు చనిపోయేటటువంటి పరిస్థితి, విషాహారం తిని చనిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది అని అంటే ఇవాళ ఎంత అధ్వానమైనటువంటి పరిస్థితిలోకి తెలంగాణ రాష్ట్రం నెట్టివేయబడినది. ఇవాళ అప్పులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి, ఆదాయం రోజు రోజుకి తగ్గిపోతున్నది. ఇవాళ ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా అమ్మేటటువంటి పరిస్థితే తప్ప వేరే పరిస్థితి మనకేమీ కనిపించట్లేదు. కాబట్టి డెఫినెట్గా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేటువంటిది ఫెయిల్యూర్ గవర్నమెంట్. ఇవాళ తెలంగాణ ప్రజలను ముంచి మోసం చేసి అధికారంలోకి వచ్చి తెలంగాణ ప్రజానికాన్ని మరింత మోసం చేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ సంవత్సర కాలంలోనే వాళ్ళపైన వచ్చినటువంటి వ్యతిరేకత అనేటువంటిది మనకు ప్రజా స్పందన రూపంలో ఎక్కడికి వెళ్తే కూడా అక్కడికి కనిపిస్తోంది. ప్రజలే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారు.
అంటే మేడం, ఇప్పుడు ఈ ఫార్ములా కార్ రేస్లో మాత్రం కేటీఆర్కి ఇప్పటికే సిబి సిఐడి అని అలాగే ఈడీ అని నోటీసులు అయితే జారీ చేశారు. ఒకవైపు నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కేటీఆర్ త్వరలో అరెస్ట్ కాబోతున్నారు అంటున్నారు, కానీ అది ఎప్పటికీ ముందుకు కదలట్లేదు. దీని మీద మీ స్పందన ఏంటి?
అంటే అసలు congress పార్టీకి వీళ్ళను అరెస్ట్ చేసేటటువంటి ఉద్దేశం ఉండదు. చేస్తా చేస్తా అరెస్ట్ చేస్తా అని చెప్పడమే తప్ప అరెస్ట్ చేసి లోపల పెట్టాలి అనేటువంటి ఉద్దేశం లేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, మేము ప్రొడ్యూస్ చేస్తాము, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ముందుకు రావాలని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ తానే స్వయంగా ముఖ్యమంత్రిగా ఉండి మరి తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలు తానే ఉన్నాయని చెప్తున్నారు కదా. కాళేశ్వరం కేసు ఏమైంది? ఇవాళ ఇక్కడ చేస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమైంది? గతంలో ఉన్నటువంటి నయం నయం భూముల కేసు ఏమైంది? ఇవాళ ఇంటర్మీడియట్ విద్యార్థుల ఆత్మహత్యల కేసు ఏమైంది? ఇట్లా చెప్పుకుంటూ పోతే లిస్ట్ అంతా ఉన్నది. ప్రతి అంశంలో కూడా మా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయని మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ వారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ జరుగుతున్నటువంటి జరిగినటువంటి నిన్న మొన్న జరిగినటువంటి ఫార్ములా ఈ రేస్ విషయంలో కూడా ఇవాళ వాళ్ళే అఫిడవిట్ దాఖలు చేస్తున్నారు, వాళ్ళ ఏసీబీనే ఎంక్వైరీ చేసినది. మరి మీ మీరు అదే అల్లు అర్జున్ విషయంలో అంత ఫాస్ట్గా రెస్పాండ్ అయినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఫార్ములా ఈ రేస్ విషయంలో ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అనేటువంటిది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అది congress పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళు మిలాఖతై పనిచేసినటువంటి సంఘటన మనకు తెలుసు. వాళ్ళు పొత్తులలో పనిచేసినారు, వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలను పక్క పార్టీలకు పంపించుకున్నారు. అక్కడ గెలిస్తే ఇక్కడ, ఇక్కడ గెలిస్తే అక్కడ వెళ్ళినటువంటి పరిస్థితిలో congress పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఒకటే అనేటువంటిది మా ఉద్దేశం.
కెమెరామెన్ రానాతో దేవా, మెగా నైన్ టీవీ, హైదరాబాద్.